Hi, hello, welcome to Indian Knowledge University. మనకు అంగన్వాడికి సంబంధించి అయితే మరో 10 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. సో దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో అయితే స్టే ఉంది కాబట్టి దాన్ని ఎత్తివేయడానికి ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టడం జరిగింది. సో మనకు కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కొనసాగుతున్న AnganwadiRecruitment విధానాన్నే తెలంగాణలో కూడా అమలు చేయబోతుంది. సో వాటికి సంబంధించిన విధి విధానాలు అయితే ప్రభుత్వం చెంతకు రావడం జరిగింది. దాదాపుగా మనకు 8 నెలల తర్వాత అంగన్వాడీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనుకోవచ్చు. ఎందుకంటే మనకు మార్చి 8వ తారీఖు నాడు మనకు మంత్రి సీతక్క నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. తెలంగాణకు సంబంధించిన AnganwadiRecruitment మీద సుప్రీంకోర్టులో స్టే ఉన్న నేపథ్యంలో కొంత రిజర్వేషన్కి సంబంధించి వాయిదా పడిందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఛత్తీస్గఢ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో అంగన్వాడీకి సంబంధించి రిక్రూట్మెంట్ విధానాన్ని తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయబోతుంది. సో కాబట్టి మనకు మరో 10 రోజుల్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం అయితే అంగన్వాడీ టీచర్కు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషను, ఆయాకైతేనేమో 10th qualification పెట్టడం జరిగింది. సో మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ పెడతారా, ఎగ్జామ్ పెట్టకుండా ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా తీసుకుంటారా, లేదంటే మనకు దేనికి ఎంత వెయిటేజ్ ఇస్తారు, మరి మ్యారేజ్ అయిన మహిళలకి అవకాశం ఇస్తారా, లేదంటే మ్యారేజ్ కాని వారికి కూడా అవకాశం ఇస్తారా? మరి గతంలో అయితే మ్యారేజ్ అయిన మహిళలకు మాత్రమే అవకాశం ఉండేది. అదేవిధంగా వీడియోస్కు ఎక్కువ వెయిటేజ్ ఉండేది. మనకు దేనికి ఏ విధంగా వెయిటేజ్ ఇస్తారు, మరి ఏ విధంగా రిక్రూట్మెంట్ చేసుకుంటారు, మరి దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయవలసి ఉంటుంది. సో దీనికి ఏజ్ లిమిట్ మాత్రం 35 years ఉండే అవకాశం ఉంది. సో వీటికి సంబంధించి కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో అఫీషియల్గా నోటిఫికేషన్ కానీ లేదంటే మనకు కొంత అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత దీనిపైన మీకు కొన్ని గైడ్లైన్స్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. వీటికి సంబంధించి ఏ అప్డేట్ను కూడా మన ఛానల్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.